Hello, welcome to my channel. ఈరోజు పాకిస్తాను తమ దేశంలో వస్తున్న సమస్యల్ని ఏమాత్రం పరిష్కరించుకోకుండా ప్రజల్లోనే భావోద్వేగాలను రెచ్చగొట్టి భారత్ మీద దాడి చేయడం అనేది చాలా వరకు దురదృష్టకరమైన విషయం. ఈ మధ్య ప్రస్తుతం రేపటి నుంచి అనుకుంటా T20 world cup Sri Lanka, భారతదేశం సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. ఇది రేపు మొదలవబోతుంది. ఈ T20 world కప్లోని దాదాపు 20 దేశాల వరకు పాలు పంచుకుంటున్నాయి. బంగ్లాదేశ్ భారతదేశంలోని తమ మ్యాచ్లు ఆడడం వల్ల వాళ్ళ ఆటగాళ్ళకి రక్షణ దొరకదని చెప్పి వాళ్ళు ఐసీసీ వారిని వాళ్ళ మ్యాచ్లను భారతదేశం నుంచి వేరే దేశానికి మార్చివేయమని చెప్పడం జరిగింది. కాకపోతే ఇది ఈ మధ్య కాలంలో జరిగింది. ఈ ఐసీసీ ఈవెంట్ అనేది దాదాపు సంవత్సరం క్రితమే దీనికి సంబంధించిన అన్ని సన్నాహాలు మొదలుపెట్టారు. అన్ని పార్టిసిపేట్ చేస్తున్న అన్ని దేశాల నుంచి అగ్రిమెంట్లు తీసుకోవడం జరిగింది. కేవలం ఈ అగ్రిమెంట్లు అన్నీ జరిగిపోయిన తర్వాత మా ప్లేయర్స్కి భారతదేశంలో రక్షణ లేదు అని చెప్పడం అనేది చాలా వరకు దురదృష్టకరమైన విషయం. దీని మీద ఐసీసీ వారు తగిన ఎంక్వైరీస్ అన్నీ చేసుకొని భారతదేశంలో బంగ్లాదేశ్ ప్లేయర్కి వచ్చిన నష్టం కానీ వాళ్ళ రక్షణకు వచ్చిన ప్రాబ్లం కానీ ఏ విధంగా లేదని చెప్పి బంగ్లాదేశ్ మ్యాచ్ల్ని శ్రీలంకకి షిఫ్ట్ చేయడం కుదరదని చెప్పి బంగ్లాదేశ్ బోర్డుకి తెలియజేయడం జరిగింది. కాకపోతే బంగ్లాదేశ్ బోర్డు వాటికి సమ్మతించలేదు. దీంతో ఐసీసీ వారు బంగ్లాదేశ్ బోర్డుని, క్రికెట్ జట్టుని ఈ టోర్నమెంట్ నుంచి బహిష్కరించడం జరిగింది. దీని మీద పాకిస్తాన్ వారు ముందుగా బంగ్లాదేశ్కి సపోర్టుగా వెళ్తూ బంగ్లాదేశ్ని టోర్నమెంట్ నుంచి తప్పిస్తే మేము కూడా టోర్నమెంట్ నుంచి తప్పుకుంటామని చెప్పి ఐసీసీ వారిని బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. ఇక్కడ ఐసీసీ వారు పాకిస్తాన్ బ్లాక్మెయిల్కి ఏమాత్రం లొంగకుండా వాళ్ళు ఈ టోర్నమెంట్ని సజావుగా సాగేటట్లుగా అన్ని రకాల నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ టోర్నమెంట్లో కానీ పార్టిసిపేట్ చేయకపోతే పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి ఆర్థికంగా చాలా భారీ ఎత్తున నష్టం చేకూరే అవకాశం ఉంది. దీనితో వాళ్ళు ఆల్రెడీ ఒక మాట అనేయడం జరిగింది, బంగ్లాదేశ్ ఆడకపోతే మేము కూడా ఆడమని చెప్పి. కాకపోతే దీనివల్ల ఆ బోర్డుకి చాలా వరకు నష్టం చేకూరుస్తుంది కాబట్టి సడన్గా మాట మార్చేసి భారతదేశంతో మాత్రం మేము తలపడమని చెప్పి తెలియజేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనకి పాకిస్తాన్కి మధ్య ద్వైపాక్షిక సిరీస్లు కానీ లేదంటే ఈ ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్ కానీ, ద్వైపాక్షిక సిరీస్లు అనేవి పూర్తిగా రద్దయిపోవడం జరిగింది. ఇలాంటి వరల్డ్ ఆసియా కప్ కానీ లేదంటే వరల్డ్ కప్లు కానీ ఇలా ఐసీసీ ఈవెంట్లో మాత్రం పాకిస్తాన్ భారత్కి మధ్య మ్యాచ్ ఆడవలసిన పరిస్థితి వస్తే అది తటస్థ వేదికల మీద ఆడాలని చెప్పి ఈ రెండు బోర్డులు ఐసీసీతో ఒప్పందం చేసుకోవడం జరిగింది. దాని ప్రకారమే పాకిస్తాను భారత్ కానీ ఎక్కడైనా తలపడవలసిన పరిస్థితి వస్తే అది భారత్లోని పాక్లోని కాకుండా వేరే వేదికల మీద వాళ్ళ మ్యాచ్లు నిర్వహించడం గత 10 ఏళ్లుగా మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ప్రస్తుతం కూడా భారత్ పాకిస్తాన్ మ్యాచ్ అనేది శ్రీలంకలో నిర్వహించడానికి సన్నాహాలు చేశారు. ఇక్కడ సడన్గా బంగ్లాదేశ్ని ఈ టోర్నమెంట్ నుంచి తప్పించారనే కారణాన్ని సాకుగా చూపి పాకిస్తాన్ అనేది ఈ భారత్తో మ్యాచ్ని క్యాన్సిల్ చేసుకోవడానికి సిద్ధపడ్డారు. అంటే వాళ్ళు ఒక విధంగా మైండ్ గేమ్ ఆడడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అదేమిటంటే ఈరోజు పాకిస్తాను భారత్ మ్యాచ్ కానీ క్యాన్సిల్ అయిపోతే చాలా వేల కోట్ల రూపాయల నష్టం వచ్చే అవకాశం ఉంది. ఈరోజు ముఖ్యంగా ఈ శ్రీలంక చాలా వరకు నష్టపోయే అవకాశం ఉంది. ఎందుకంటే పాకిస్తాన్ భారత్ మ్యాచ్ చూడడం కోసమని కొన్ని వేల మంది ఈరోజు శ్రీలంకకు వెళ్ళడానికి విమాన టికెట్లు, హోటల్లో రూములు బుక్ చేసుకోవడం జరిగింది. టూరిజం పరంగా ఇదంతా తీవ్రంగా నష్టం చేకూర్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ ఐసీసీ టోర్నమెంట్స్లోని చాలా భారీ ఎత్తున రాబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రాబడిని సభ్య దేశాలన్నిటికీ సమానంగా పంచడం జరుగుతుంది. సమానంగా కాదు, కొన్ని పర్సంటేజీల ప్రకారం ప్రతి బోర్డుకి ఈ ఐసీసీ నుంచి వచ్చే ఆదాయాన్ని పంచుతూ ఉంటారు ప్రతి సంవత్సరం. ఇక్కడ పాకిస్తాను భారత్ మ్యాచ్ వల్ల చాలా భారీ ఎత్తున ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ మ్యాచ్ క్యాన్సిల్ అయిపోతే ఆ ఆదాయం రాదు సరికదా, మరికొంత నష్టం కూడా చేకూరే అవకాశం ఉంది. దీనివలన పాకిస్తాన్ భారత్తో ఆడకపోవడం వల్ల ఈ సభ్య దేశాలన్నీ కూడా చాలా తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. సపోజ్ ఒక 15 సభ్య దేశాలు ఉన్నాయి. ఈ మ్యాచ్ రద్దు అవడం వల్ల ఒక 3,000 కోట్ల రూపాయల లాస్ వచ్చింది అంటే ఈ ఒక్కొక్క దేశానికి దాదాపు 200 కోట్ల రూపాయలు నష్టం వచ్చినట్టే అవుతుంది. కాబట్టి ఈ సభ్య దేశాలు, ముఖ్యంగా శ్రీలంక పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి ఒక లెటర్ రాయడం జరిగింది, తన నిర్ణయాన్ని పునరాలోచించుకోమని. కాకపోతే ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్న పరిస్థితులు బట్టి వాళ్ళు భారత్ మీద దాడి చేయడానికే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రస్తుతం పాకిస్తాన్లోని బెలూచ్ లిబరేషన్ ఆర్మీ చాలా తీవ్రంగా పాక్ సైన్యం మీద దాడులు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని చాలా ప్రభుత్వ వ్యతిరేకత చాలా తీవ్రంగా పెరిగిపోయింది. అదేవిధంగా కాశ్మీర్, ఆక్యుపైడ్ కాశ్మీర్లో కూడా అదే పరిస్థితి నెలకొనుంది. ప్రస్తుతం ఈ ఇంటర్నల్గా వచ్చిన ఈ సమస్యల్ని పక్కతో పట్టించడం కోసమని భారతదేశం మీద ఏదో ఒక వ్యతిరేక స్టాండ్ తీసుకుంటే దాని మీద కొంతకాలం వాదోపవాదాలు జరిగి ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్నటువంటి పరిస్థితులు కొంతవరకు ప్రజల దృష్టిని మరల్చవచ్చు అని చెప్పి పాక్ అధికారులు ఒక స్ట్రాటజీని ఫాలో అవుతున్నట్టు మనకు అర్థమవుతుంది. ఇక్కడ పాకిస్తాన్ తన దేశంలో జరుగుతున్న తిరుగుబాట్లని ఏమాత్రం కంట్రోల్ చేయలేక, ఆల్రెడీ ఈ తిరుగుబాట్లన్నిటి మీద వెనకాతల ఇండియా హస్తం ఉందని చాలా వరకు పాకిస్తాన్ నాయకులు అందరూ చెబుతూనే ఉన్నారు. అదేవిధంగా క్రికెట్లో కూడా భారత్ వ్యతిరేక స్టాండ్ తీసుకొని దాని మీద మాత్రమే పాక్ ప్రజల్లోని ఈ దృష్టి మరల్చే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. చూద్దాం భవిష్యత్తులో ఏం జరుగుతుందనేది. సరే, ఈ లీగ్ మ్యాచ్ల్లో అయితే వాళ్ళు తప్పుకున్నా పెద్ద ఇబ్బంది వచ్చే అవకాశం లేదు. ఒకవేళ ఫైనల్లోనే పాకిస్తాన్ భారత్ తలపడాల్సిన పరిస్థితి వస్తే అప్పుడు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారు అనేది మనకి భవిష్యత్తులో తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.